అండి, welcome back to my channel. ఈరోజు అల్లం పులుసు రెసిపీతో వచ్చానండి. చాలా రుచిగా ఉంటుంది. ఇది చలికాలం కదండి, సీజనల్గా ఈ అల్లం పులుసు తింటే చాలా బాగుంటుందండి. ఇందులో మెడిసినల్ వాల్యూస్ చాలా ఉన్నాయండి. ఒక్కసారి ఎవరికన్నా నచ్చితే ఇలా ట్రై చేయండి. రండి, ఎలా చేయాలో చూపిస్తాను. అల్లం పులుసు కోసం ముందుగా ఈ వస్తువుల్ని రెడీ పెట్టుకోండి. ఇగోండి, ఉల్లిపాయలు ఇన్ని కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు, ఇంకా అల్లం ముక్కలు, నల్ల జీలకర్ర, జీలకర్ర, వాము, ఇవి పసుపు కొమ్ములండి, పచ్చి పసుపు కొమ్ములు, పసుపు కొమ్ములు, ధనియాలు, మిరియాలు కొంచెంగా తీసుకుంటే చాలండి, ఆ మిరియాలు చాలు, వెల్లుల్లిపాయలు. ముందు వీటిని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకుందాం. చింతపండు, ఈ మాత్రం చింతపండు కొంచెం వాటర్ వేసి నానబెట్టుకుని కొంచెం గుజ్జు తీసుకుందాం. ముందు ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు, నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముందుగా మిక్సీ పట్టి తీసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని కొంచెంగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు కొంచెంగా మెంతులు వేసుకుందాం, ఎండుమిర్చి, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్, కొంచెంగా కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు అల్లము మొత్తం దినుసులన్నీ కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుందాం. ఇగోండి, మొత్తంగా కూడా మొత్తం రెండు కూడా కలిసేటట్టు ఇలా చక్కగా కలియబెట్టుకుని పేస్ట్ అంతా బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఫ్రై అవ్వనిద్దాం. ఇది కాసేపు మూత పెట్టి ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుందాం దీన్ని. ఇదిగోండి, పేస్ట్ అంతా కూడా ఇలా చక్కగా మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసేసుకుందాం. చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఇలా కొంచెంగా కలియబెట్టుకుని రుచికి సరిపడా టేస్ట్ సాల్ట్ వేసుకుందామండి. చింతపండు వేసిన తర్వాత కొంచెంగా ఇలా ఉడకనిద్దామండి. మూత పెట్టుకుని కాసేపు ఉడకనిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇగోండి, ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెంగా, ఎందుకంటే పులుపు వేసాం కాబట్టి ఇలా కొంచెంగా బెల్లం వేసుకుందాం. ఫైనలీ ఇలా వస్తుందండి పులుసు. చూడండి ఎంత బాగుందో చూడటానికి. ఫైనల్గా కొత్తిమీరతోని ఇలా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.